ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఆలయము త్రికూటేశ్వర ఆలయము. ఇలాంటి ఆలయాలు అనేవి చాలా అరుదుగా, చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయి మన తెలంగాణ భూభాగంలోనే. అందులో ముఖ్యంగా మన ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని, సూర్యాపేట జిల్లాలోని ఇలాంటి ఆలయాలు మనం ఎక్కువగా చూస్తాము. అంటే త్రికూటేశ్వర ఆలయం అంటే ఒక ఆలయంలో మూడు గర్భగుడులు ఉంటాయి. కాకపోతే కొన్ని ఆలయాల్లో మాత్రము మూడు గర్భగుడుల్లో వేరే వేరే రకరకాల వేరు వేరు దేవుళ్ళు ఉంటారు. కాకపోతే ఈ ఆలయంలో మాత్రం మూడు గర్భగుడుల్లో కూడా మూడు శివలింగాలు అనేవి ఉంటాయి. అవి కూడా అతి పురాతనమైన, అతి ప్రాచీనమైన ప్రాచీనమైనటువంటి శివలింగాలు అన్నమాట. ఈ ఆలయ నిర్మాణం అనేది చూసుకుంటే మనకి పదకొండో పన్నెండు శతాబ్దంలోని కాకతీయులు పాలించిన పాలించినటువంటి కాలంలో కాకతీయులకే సామంత రాజులైనటువంటి రెడ్డి రాజులు ఈ ఆలయం నిర్మించారు. ముఖ్యంగా రెడ్డి రాజులు కూడా మనకి మంచి పరిపాలన అందించిన వాళ్ళలో వాళ్ళు కూడా ఒక ముఖ్యమైన రాజులుగా ఉన్నారు. అందులో భాగంగానే మనకి నల్లగొండ జిల్లాలో కొన్ని ఆలయాలు, సూర్యాపేట జిల్లాలో కొన్ని ఆలయాలు, మిర్యాలగూడ సమీపంలో ఉన్నటువంటి ఒక ఆలయము, తర్వాత ఇలాంటి రకరకాల చాలా ఆలయాలు అనేవి రెడ్డి రాజుల కాలంలో పునర్నిర్మించబడినాయి అన్నమాట. సో ఈ ఆలయము కూడా మొత్తానికి వారి కాలంలో నిర్మించబడినటువంటి ఆలయము. ఈ ఆలయం అనేది సూర్యాపేట జిల్లాలోని పెన్పహాడ్ మండలంలో నాగులపాడు అనే గ్రామంలో ఉంటుందన్నమాట. అతి పురాతనమైన రాతితో నిర్మించబడినటువంటి ఆలయం అన్నమాట ఇది. కాకపోతే ఆలయము నిర్మించిన టైంలో కొన్ని దండయాత్రల వల్ల ఆలయం కొంతవరకు ధ్వంసమైందంట. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు మరల మళ్ళీ ఆలయాన్ని పునర్నిర్మించుకోగలిగారు. సో ఇప్పటి వరకైతే ఆలయం మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఆలయం అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే మనం వెళ్ళిన టయానికి ఆలయం అనేది క్లోజ్ అయ్యి ఉంది. సో మనకి దీనికి రిమైనింగ్గా పార్ట్ టూ వీడియో కూడా ఉంటుంది. నేను అది నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ అక్కడికి వెళ్ళి లోపల ఎలా ఉంది ఏందని చెప్పేసి నేను మీకోసం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కనుక మన ఛానల్ని subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మీ Akash nature traveller. Thanks for watching.